ఈ భూమి మీద మనిషి పుట్టకముందే ఒక శక్తి పుట్టింది. హిమాలయాలు ఇంకా సముద్ర గర్భంలో ఉండగానే ఆకాశాన్ని తాకేలా ఒక అగ్నిస్తంభం వెలిసింది. అది రాయి కాదు, మట్టి కాదు, అది గడ్డకట్టిన అగ్ని. అది శివుడి మౌన రూపం. అదే అరుణాచలం. ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన కొండ ఏదో. అక్కడ ఇప్పటికీ కంటికి కనిపించని మనుషులు తిరుగుతున్నారా? నాసా శాటిలైట్ ఫోటోల్లో కూడా ఆ కొండ దగ్గర ఒక వింతైన ఎనర్జీ ఎందుకు కనిపిస్తుంది? మనం మామూలుగా చూసే ఈ కొండ లోపల అంతుచిక్కని గుహలు, రహస్య మార్గాలు ఉన్నాయా? ఇవన్నీ కేవలం నమ్మకాలు మాత్రమేనా, లేక వీటి వెనుక ఏదైనా సైన్స్ ఉందా? ఈ రోజు మన వీడియోలో అరుణాచలం గర్భంలో దాగి ఉన్న ఆ రహస్యాలను బయటపెట్టబోతున్నాం. గుండె ధైర్యం ఉన్నవారే చివరి వరకు చూడండి. Welcome to AK real story point. నిజం నిప్పులాంటిది, అది ఇక్కడే దొరుకుతుంది. ఇలాంటి మిస్టరీస్, హిస్టరీ అండ్ సైన్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. ప్రయాణం మొదలు పెడదామా? మనం చరిత్ర పుస్తకాల్లో చదువుకున్నాం, హిమాలయాలే ప్రపంచంలో ఎత్తైనవి, గొప్పవి అని. కానీ సైన్స్ ఏం చెబుతుందో తెలుసా? జియాలజిస్టుల ప్రకారం హిమాలయాలు యంగ్ ఫోల్డ్ మౌంటైన్స్, అంటే భూమి వయసుతో పోల్చితే అవి నిన్న మొన్న పుట్టిన పసిపిల్లలు. కానీ అరుణాచలం అలా కాదు. శాస్త్రవేత్తలు అరుణాచలంలోని రాళ్లను పరీక్షించినప్పుడు వాళ్ల మైండ్ బ్లాక్ అయ్యింది. ఎందుకంటే ఆ రాళ్లు ఆర్కియన్ కాలానికి చెందినవి. అంటే భూమి గట్టిపడుతున్న సమయంలో సుమారు 300 కోట్ల సంవత్సరాల క్రితం ఏర్పడిన రాళ్లు అవి. హిమాలయాల వయసు కేవలం 5 కోట్ల సంవత్సరాలు మాత్రమే. ఎవరెస్ట్ శిఖరం పుట్టకముందే, గంగానది ప్రవహించకముందే, అసలు మనిషి అనేవాడు భూమి మీద లేనప్పుడే అరుణాచలం ఉంది. ఇక్కడే ఒక పెద్ద ప్రశ్న వస్తుంది. అప్పట్లో భూమి అంతా అగ్నిగోళంలా ఉండేది, లావా ప్రవహిస్తూ ఉండేది. ఆ సమయంలోనే ఈ అరుణాచలం ఒక భారీ అగ్నిపర్వతంలా, వాల్కేనో ఉండేదని కొంతమంది శాస్త్రవేత్తల అంచనా. కాలక్రమేణా ఆ అగ్ని చల్లబడి శిలగా మారింది. కాని ఆ శక్తి, ఆ వేడి, ఆ వైబ్రేషన్ ఇప్పటికీ ఆ రాళ్లల్లో దాగి ఉంది. అందుకేనేమో దీన్ని అగ్నిక్షేత్రం అంటారు. ఇది మనిషి చెక్కిన శిల్పం కాదు, ప్రకృతి సృష్టించిన అద్భుతం. కాదు కాదు, సాక్షాత్తు దేవుడే కొండగా మారిన వైనం. ఇప్పుడు సైన్స్ పక్కన పెట్టి పురాణాల్లోకి వెళ్దాం. కథ చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఒకసారి బ్రహ్మదేవుడికి విష్ణుమూర్తికి మధ్య ఒక గొడవ వచ్చింది. నేను గొప్ప అంటే నేను గొప్ప అని. ఆ సమయంలో వాళ్ల అహంకారాన్ని అణచడానికి శివుడు ఒక ఊహించని పని చేశాడు. అకస్మాత్తుగా వారి మధ్యలో ఒక బ్రహ్మాండమైన అగ్నిస్తంభం, పిల్లర్ ఆఫ్ ఫైర్ వెలిసింది. దానికి మొదలు లేదు, చివర లేదు. ఆకాశాన్ని చీల్చుకుంటూ పాతాళం వరకు వ్యాపించింది. శివుడు ఒక సవాలు విసిరాడు. మీలో ఎవరైతే నా ఆది, మొదలు, అంతం, చివర కనుక్కుంటారో వాళ్లే గొప్ప. విష్ణువు వరాహ రూపంలో కిందకి వెళ్లాడు, బ్రహ్మహంస రూపంలో పైకి వెళ్లాడు. యుగాలు గడిచాయి, కాని ఎవరూ ఆ అగ్నిస్తంభం చివరను చూడలేకపోయారు. చివరకు వాళ్లు తమ ఓటమిని ఒప్పుకున్నారు.
అప్పుడు శివుడు తన ప్రచండమైన అగ్ని రూపాన్ని తగ్గించుకుని శాంతించి ఒక స్థిరమైన కొండగా మారిపోయాడు. ఆ కొండే ఈ అరుణాచలం. ఇక్కడ లాజిక్ మిస్ అవ్వకండి. సైన్స్ చెప్పిన వాల్కెనో థియరీకి పురాణాలు చెప్పిన అగ్నిస్తంభం, పిల్లర్ ఆఫ్ ఫైర్ కథకి ఎంత దగ్గరి సంబంధం ఉందో గమనించారా? రెండు కూడా చెప్పేది ఒక్కటే, ఇది అగ్ని నుండి పుట్టింది. అందుకే పంచభూత క్షేత్రాల్లో ఇది అగ్నిక్షేత్రం. ఇక్కడ శివుడు విగ్రహం రూపంలో ఉండడు, కొండ రూపంలోనే ఉంటాడు. ఇప్పుడు అసలైన మిస్టరీ మొదలవుతుంది, జాగ్రత్తగా వినండి. అరుణాచలం అనగానే మనకు గుర్తొచ్చేది గిరి ప్రదక్షిణ. కాని మనతో పాటు ఇంకెవరో కూడా ప్రదక్షిణ చేస్తారట. వాళ్లు మన కంటికి కనిపించరు. వాళ్లే సిద్ధులు, సిద్ధాస్. నమ్మకం ప్రకారం అరుణాచలంలో అడుగడుగునా సిద్ధులు ఉంటారు. వాళ్లు సూక్ష్మరూపంలో, అంటే గాలిలాగా, కాంతిలాగా లేదా జంతువుల రూపంలో తిరుగుతుంటారు. కొంతమంది భక్తులు చెప్పే అనుభవాలు వింటే వెన్నులో వణుకు పుడుతుంది. రాత్రిపూట గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఎవరో తమ పక్కన నడుస్తున్నట్లు అనిపిస్తుందట. కాని వెనక్కి తిరిగి చూస్తే ఎవరూ ఉండరు. కేవలం ఒక మల్లెపూల వాసన లేదా విభూతి వాసన మాత్రం వస్తుంది. అది సిద్ధుల ఉనికికి సంకేతం. అరుణాచలంలో కొన్ని గుహలు ఉన్నాయి. బయట్నుంచి చూస్తే అవి మామూలు రాళ్లలాగే ఉంటాయి. కాని లోపల మాత్రం కొన్ని రహస్య ద్వారాలు ఉన్నాయని, అవి నేరుగా కొండ గర్భంలోకి దారితీస్తాయని అంటారు. అక్కడ సిద్ధులు వేల సంవత్సరాలుగా తపస్సు చేస్తున్నారు. రమణ మహర్షి స్వయంగా చెప్పారు, ఈ కొండ లోపల ఒక పెద్ద నగరం ఉంది, అక్కడ సిద్ధులు నివసిస్తున్నారు, నేను అక్కడికి వెళ్ళాను అని. ఒక మహర్షి అబద్ధం ఎందుకు చెబుతారు? అలాంటి అద్భుత శక్తి ఈ కొండలో దాగి ఉంది. మనం చూసేది కేవలం పైకి కనిపించే రాయిని మాత్రం. భక్తిని పక్కన పెడితే గిరి ప్రదక్షిణ వెనుక ఒక పెద్ద సైంటిఫిక్ రీజన్ ఉంది. ఎందుకు అందరూ చెప్పులు లేకుండానే నడవాలి? ఎందుకు 14 కిలోమీటర్లు చుట్టూ తిరగాలి? మొదటి కారణం magnetic energy. Magnetic energy. Arunachal కొండ చుట్టూ ఒక బలమైన ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఉందని అంటారు. మనం చెప్పులు లేకుండా నడిచినప్పుడు భూమిలో ఉన్న ఆ ఎనర్జీ మన పాదాల ద్వారా శరీరంలోకి ప్రవహిస్తుంది. ఇది మన నరాల వ్యవస్థని, నర్వస్ సిస్టమ్ రీఛార్జ్ చేస్తుంది. దీన్ని ఎర్తింగ్ అని మోడర్న్ సైన్స్లో అంటారు. అక్కడికి వెళ్లి వచ్చిన వాళ్లకి అలసట ఉన్నా కూడా మనసులో ఒక తెలియని ప్రశాంతత, ఉల్లాసం కలగడానికి కారణం ఇదే. రెండవ కారణం ఔషధ గాలి. అరుణాచల కొండ మీద దొరకని మూలిక లేదు అంటారు. అక్కడ పెరిగే వేల రకాల అరుదైన మొక్కల మీదుగా గాలి వీస్తుంది. మనం ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ఆ ఔషధ గుణాలున్న గాలిని పీలుస్తాం. అది మన ఊపిరితిత్తులను క్లీన్ చేస్తుంది. దీర్ఘకాలిక రోగాలు కూడా తగ్గుతాయని ఆయుర్వేదం చెబుతుంది. ఇది గుడ్డి నమ్మకం కాదు, ప్రకృతి వైద్యం. అందుకే అరుణాచల గిరి ప్రదక్షిణ అనేది దేవుడికి చేసే సేవ మాత్రమే కాదు, మన శరీరానికి చేసుకునే ఒక సర్వీస్. అరుణాచలం గురించి మాట్లాడితే రమణ మహర్షిని తలుచుకోకుండా ఉండలేం. 16 ఏళ్ల వయసులో ఇంటి నుంచి పారిపోయి అరుణాచలం వచ్చారు రమణులు. ఆయన జీవితమంతా ఈ కొండ దగ్గరే గడిపారు. ముఖ్యంగా విరూపాక్ష గుహ, విరూపాక్ష కేవ్. ఈ గుహ కొండ పైభాగంలో ఉంటుంది. రమణ మహర్షి అక్కడ సంవత్సరాల తరబడి మౌనంగా తపస్సు చేశారు. ఎంత మౌనమంటే చీమలు కుట్టినా పురుగులు పాకినా ఆయన చలించేవారు కాదు. ఈ గుహకు ఒక ప్రత్యేకత ఉంది. మీరు ఎప్పుడైనా అక్కడికి వెళ్లి కళ్ళు మూసుకుని ఒక్క నిమిషం కూర్చోండి. ఆటోమేటిక్గా మీ ఆలోచనలు ఆగిపోతాయి. మనసు శూన్యమైపోతుంది. బయట ప్రపంచంలో ఎంత ఒత్తిడి, స్ట్రెస్ ఉన్నా అక్కడ అడుగుపెట్టగానే మాయమైపోతుంది. అందుకే ప్రపంచం నలుమూలల నుండి, ఫారిన్ కంట్రీస్ నుండి కూడా సైంటిస్టులు, డాక్టర్లు వచ్చి అక్కడ ధ్యానం చేస్తారు. నేను ఎవరిని, who am I అనే ప్రశ్న వేసుకోమని రమణులు చెప్పారు. ఆ ప్రశ్నకు సమాధానం ఆ గుహలోని నిశ్శబ్దంలో దొరుకుతుంది. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో అరుణాచలం ఒక అగ్నిపర్వతంలా మారిపోతుంది. అదే మహాదీపం. కొండ శిఖరం మీద దాదాపు 3000 కిలోల నెయ్యితో ఒక భారీ జ్యోతిని వెలిగిస్తారు. ఆ జ్యోతి వెలుగు సుమారు 30 కిలోమీటర్ల దూరం వరకు కనిపిస్తుంది. ఇది కేవలం ఒక దీపం కాదు. శివుడు అగ్నిస్తంభంగా మారిన రోజుకి గుర్తుగా ఈ ఉత్సవం జరుపుతారు. కానీ దీని వెనుక ఒక ఫిలాసఫీ ఉంది. ఆ దీపం మనలోని అహంకారాన్ని, ఈగో కాల్చేయడానికి సంకేతం. నెయ్యి అంటే మన కోరికలు, వత్తి అంటే మన మనస్సు, అగ్ని అంటే జ్ఞానం. జ్ఞానమనే అగ్నిలో కోరికలనే నెయ్యిని పోస్తే అహంకారం కాలి బూడిదైపోతుంది. ఆ దీపాన్ని చూసినప్పుడు కలిగే అనుభూతిని మాటల్లో చెప్పలేం. లక్షలాది మంది జనం అరుణాచల శివ, అరుణాచల శివ అని నినదిస్తుంటే ఆ కొండ మొత్తం వైబ్రేట్ అవుతుంది. ఆ వైబ్రేషన్ని ఒక్కసారైనా డైరెక్ట్గా అనుభవించాలి. గిరి ప్రదక్షిణ మార్గంలో 8 ప్రధాన లింగాలు ఉంటాయి. వీటిని అష్టలింగాలు అంటారు. ఇంద్ర, అగ్ని, యమ, నివృత్తి, వరుణ, వాయు, కుబేర, ఈశాన్య లింగాలు. ప్రతి లింగానికి ఒక ప్రత్యేకమైన శక్తి ఉంటుంది. అందులోనూ యమలింగం చాలా విశిష్టమైనది. యముడు అంటే మృత్యుదేవుడు. సాధారణంగా యముడికి గుడి ఉండదు, కానీ ఇక్కడ ఉంది. ఎవరైతే యమలింగం దగ్గర ప్రార్థిస్తారో వారికి మరణ భయం పోతుందని, ఆయుష్షు పెరుగుతుందని నమ్మకం. ఇంకో ఆసక్తికరమైన విషయమేంటంటే ఈ లింగాల ప్లేస్మెంట్ వాటిని ఆకాశంలోని నక్షత్ర మండలానికి, కాన్స్టలేషన్స్ అనుగుణంగా ప్రతిష్ఠించారని కొందరు ఖగోళ శాస్త్రవేత్తలు భావిస్తారు. అంటే అరుణాచలం అనేది భూమి మీదున్న ఒక చిన్న కాస్మోస్. అందుకే గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనం గ్రహాల చుట్టూ తిరిగిన ఫలితం దక్కుతుందట. చాలామంది స్థానికులు చెప్పే మరో షాకింగ్ విషయం సొరంగ మార్గాలు. అరుణాచల ఆలయంలోని పాతాళలింగం దగ్గర నుండి కొండ లోపలికి ఒక సొరంగముందట. పూర్వకాలంలో రాజులు, సిద్ధులు ఈ మార్గం ద్వారానే కొండ లోపలికి వెళ్లేవారట. ప్రస్తుతం ఆ దారులను మూసివేశారు. ఎందుకు మూసివేశారు? అక్కడ నిజంగానే నిధులు ఉన్నాయా, లేక ప్రమాదకరమైన శక్తులు ఉన్నాయా? కొన్ని కథల ప్రకారం ఆ మార్గాల్లోకి వెళ్లిన వాళ్లు తిరిగి రాలేదు. ఏది ఏమైనా అరుణాచలం తన గర్భంలో ఎన్నో రహస్యాలను దాచుకుంది. అవన్నీ కాలమే బయటపెట్టాలి. చివరగా ఒక మాట.
అరుణాచలం గురించి ఒక ప్రసిద్ధమైన నానుడి ఉంది. తిరుపతికి డబ్బు ఉంటే వెళ్తాం, కాశీకి వయసు అయ్యాక వెళ్తాం, కానీ అరుణాచలానికి ఆ శివుడు పిలిస్తేనే వెళ్తాం. అవును, మీరు ఎంత ప్లాన్ చేసుకున్నా, టికెట్లు బుక్ చేసుకున్నా అక్కడ నుండి పిలుపు రాకపోతే వెళ్లలేరు. ఏదో ఒక ఆటంకం వస్తుంది. కానీ ఒక్కసారి ఆ పిలుపు వస్తే మిమ్మల్ని ఆపడం ఎవరి వల్ల కాదు. అక్కడ అడుగుపెట్టగానే మీ సమస్యలు మీకు చిన్నగా కనిపిస్తాయి. ఆ కొండను చూస్తుంటే నేను ఉన్నాను అనే భరోసా కలుగుతుంది. అక్కడ మనుషులు మాట్లాడరు, మీ శబ్దం మాట్లాడుతుంది. రాళ్లు కరగవు, కాని మీ గుండె కరుగుతుంది. అదే అరుణాచలం మ్యాజిక్. అరుణాచలం ఇదొక మిస్టరీ మాత్రమే కాదు, ఇదొక ఎమోషన్. హిమాలయాల కంటే పురాతనమైన ఈ అగ్నిక్షేత్రం ఇంకా ఎన్నెన్ని రహస్యాలను దాచుకుందో సైన్స్కి కూడా తెలియదు. కాని ఒక్కటి మాత్రం నిజం, జీవితంలో ఒక్కసారైనా అక్కడికి వెళ్లి చెప్పులు లేకుండా ఆ మట్టి మీద నడిచి ఆ కొండ గాలిని పీల్చుకుంటే మీ జన్మ ధన్యమైనట్లే. మీరు ఎప్పుడైనా అరుణాచలం వెళ్లారా? అక్కడ మీకు ఎదురైన అనుభవాలు ఏంటి? లేదా వెళ్ళాలి అనుకుంటున్నారా? కింద కామెంట్స్లో మీ అనుభవాన్ని నాతో పంచుకోండి. నేను ప్రతి కామెంట్ చదువుతాను. ఈ వీడియోలో చెప్పిన విషయాలు మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ వేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం, అంతు చిక్కని రహస్యాల కోసం ఇప్పుడే AK real story point ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళని కూడా ఆ శివుడి సన్నిధికి చేర్చండి. మరో అద్భుతమైన రియల్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. మీ ఏకే. జై అరుణాచలేశ్వర.